అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. వరకట్నం ఇచ్చుకోలేక కన్నెపిల్లలను కలలు కంటూ కన్యలుగానే ఉండిపోమ్మంటారు. కానీ లేని వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలని చూడరు. అనేక మందిలా నేను మధ్యతరగతి కుటుంబంలోనే పుట్టాను. నాన్న రామకృష్ణ గారు చేసేది బడిపంతుల ఉద్యోగం. అయినా పది మంది చేత మెప్పు గౌరవం పొందారు. అదేమిటి మీ నాన్నగారి పేరు రామకృష్ణ, మీ పేరు హెలెన్? హెలెన్ నా అసలు పేరు కాదు. నన్ను భ్రష్టు పట్టించి పతిథిగా చేసిన వాళ్లే నాకీ పేరు పెట్టారు. నా అసలు పేరు లక్ష్మి. ఆ నిజంగానా? అవునమ్మా, అందుకే నీకు ముందే చెప్పాను, నిజం కల్పిత గాథల కన్నా వింతగా ఉంటుందని. సరే, బడుపంతులకి ఆస్తి లేకపోయినా సంతానం మాత్రం పుష్కలంగా ఉంటుంది. నాతో పాటు ఆరుగురు సంతానం. అమ్మ పేరుకు తగ్గట్టుగా సీతాదేవిలా ఉంటుంది. ఇంతమంది సంతానాన్ని నిభాయిస్తూ, ఇంటికి వచ్చే అతిథి అభాగ్యులను ఆదరిస్తూ నిండుకుండలా తొణకకుండా కాపురం దిద్దుకొస్తూ ఉండేది. నాకు పదిహేను పదహారు సంవత్సరాలు వయసు వచ్చే వరకు మా సంసార శకటం సజావుగానే దొర్లుకుంటూ వచ్చింది. శరీరము మనసు అదుపు తప్పిపోయే వయసు అది. బజారున నడుస్తూనే కలలు కనే వయసు, కోరికలు గుర్రాలై పరిగెత్తే వయసు, నికృష్ట జీవితం గడుపుతూ ఊహాలోకంలో స్వర్గలోకంలో విహరించి వచ్చే వయసు. కాలేజీలో పీయూసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు ఆ కాలంలో టీనేజ్ గర్ల్స్ మనసును దోచుకున్న అభిమాన సినీ నాయకుడు కామ్రూప్ సినిమా షూటింగ్ నిమిత్తం బందరు వస్తున్నాడన్న వార్త మా కాలేజీలో సంచలనాన్ని కలిగించింది. కామ్రూప్ బందరు వచ్చే తేదీ దగ్గర పడుతున్న కొద్దీ మాలో ఆతృత ఎక్కువైంది. కోట్లాది యువ హృదయాలను దోచుకున్న సినీ హీరోను కళ్ళారా చూడాలన్న తపన ఎక్కువైంది. కామ్రూప్ వచ్చాడు. కానీ అతని చుట్టూ వలయంగా నిలబడ్డ పోలీసులను ఛేదించుకుని దగ్గరికి వెళ్ళలేకపోయాము. ఎలాగైనా అతన్ని దగ్గరగా చూడాలని, మాట్లాడించాలని, ఆటోగ్రాఫ్ తీసుకోవాలని ఉబలాటం ఎక్కువైంది. కామ్రూప్ బృందం హోటల్లో విడిది చేశారు. బందరుకు పది మైళ్ళ దూరంలో ఉన్న పల్లెటూరులో అవుట్డోర్ షూటింగ్ జరుగుతూ ఉండేది. దారి పొడుగునా జనం గూమిగూడి నిలబడి కామ్రూప్ రాక కోసం ఎదురుచూస్తూ ఉండేవారు. అందరితో పాటు నేను కూడా వీధి పక్కన పొద్దుపోయిందాకా నిలబడిపోయి ఉన్నాను. కార్ల బారు వేగంగా దూసుకుంటూ వెళ్ళిపోయింది. అడుగో కామ్రూప్!
ఎర్రటోపీ అతనేనా? అవునవును, రాజకుమారుల్లా ఉన్నాడు. ఊహు, ప్రిన్స్ చార్మింగ్లా ఉన్నాడు. ఇలా చుట్టుపక్కల వాళ్ళు అంటూ ఉంటే నాకేమీ అర్థం కాలేదు. నిజానికి వేగంగా వెళ్తున్న కార్ల బారులో ఎర్రటోపీ వ్యక్తిని చూసింది లిప్తకాలమే. అతడు ముక్కు ముఖము తీరు తెన్ను సరిగ్గా చూడనేలేదు. అసలు అతనే కామ్రూప్ అవునో కాదో కూడా చెప్పలేను. కలలో విహరించే పిచ్చితో ప్రజలు కామ్రూపుని చూశామన్న తృప్తితో ఎటువాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంటికి త్వరగా వెళ్ళాలనే ఆతృతతో మెయిన్ రోడ్డు వదిలి పక్క సందు గుండా నడవసాగాను. అంబాసిడర్ కారు వచ్చి నా పక్కన ఆగింది. కారులోంచి దిగిన వ్యక్తి కామరూప్ అని తెలియగానే చేష్టలుడిగి శిలాప్రతిమలా మారిపోయాను. సినిమాలో కనిపించే కామరూప్ కన్నా నా ఎదురుగా ఉన్న వ్యక్తి మరింత అందగాడు. కావ్యాలలో వర్ణించే కంతుడు, జయంతుడు, ఉపేంద్రుడు అతనికి దీటురారు. ఆరడుగుల పొడుగు, పొడవుకు తగ్గ లావు, కండలు తిరిగిన శరీర సౌష్ఠవం, విశాలమైన వక్షస్థలం, సింహం నడుముల సన్నని నడుము, వికసించిన పద్మాల్లాంటి నేత్రద్వయం. అతని కళ్ళు స్టార్ అట్రాక్షన్కు కారణమైన ఆ కళ్ళు, రకరకాల హావభావాలను ప్రదర్శించగల నేత్రాలు నావంకే చూస్తున్నాయి. మదనుని తూపులలా శృంగార రసాన్ని రంగరించుకున్న ఆ చూపులు నన్ను ఆపాదమస్తకం తిలకిస్తూ ఉంటే శరీరంలోని సర్వాంగాలు పట్టుతప్పిపోయాయి. Hi baby. Kamrup నన్ను పిలుస్తున్నాడని తెలియగానే సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాను. నేను సమాధానం చెప్పకపోయేసరికి, బేబీ ఏమిటి మాట్లాడవు? నేను నీ కామరూప్ను, మీ అందరి కామరూప్ను. నా ఆరాధ్య దేవుడు, నా హృదయాన్ని దోచుకున్న అందాల సినీ నటుడు నన్ను పలకరిస్తున్నాడన్న తలంపు నా మనసును శరీరాన్ని పరవశింపచేశాయి. కామరూప్ రెండడుగులు ముందుకు వేసి నా చేతిలోని పుస్తకాన్ని తీసుకున్నాడు. లక్ష్మి ఫస్ట్ ఇయర్ పీయూసీ అంటూ పుస్తకం తిరగేస్తూ ఉంటే పేజీల మధ్యలో కామరూప్ ఫోటో, దాని మీద నా చేతి వ్రాతలో డియరెస్ట్ డార్లింగ్ కామరూప్ అని వ్రాసి ఉండటం చూశాడతను. లక్ష్మి, నీ డియరెస్ట్ డార్లింగ్ కామరూపును ఎదురుగా నిల్చున్నాను, పలకవా? ఏమని పలుకుతాను? ఆశ్చర్యం, ఆనందం నా అమాయక హృదయాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేశాయి. కలలో రాజకుమారుడు ఎదురుగా నిల్చుని ఉంటే ఏ జవ్వని అయినా ఏం చేస్తుంది? ఎలాగో మాటలు పెకిలించుకుని, మీరు నిజంగా కామరూపేనా?
అవును, నీ డియరెస్ట్ డార్లింగ్ కామరూప్ను. మరి ఇందాక కారులో వెళ్ళినతను? అతనా? అతను నా డూప్. ఫైటింగ్ సీన్లలో నా డూపుగా నటించాడు. వాడిని అలాగే నా వేషంలో పంపించాను. జనం వాడే నేననుకుని తృప్తిపడి వెళ్ళిపోయారు. అయినా వాడలా నా వేషంలో వెళ్ళకపోతే నాకు నీ సందర్శనా భాగ్యం దక్కేది కాదు. కామ్రూప్ మాటలకు నాలో ఎక్కడా లేని సిగ్గు జనించి తలదించుకున్నాను. లక్ష్మి, నువ్వు నన్ను గుర్తించలేకపోయినా ఈ వీధిలో జనం మాత్రం వెంటనే గుర్తించారు. చుట్టూ గుంపు పోగవుతున్నారు. రా, కారులో కూర్చో. ఇక్కడ ఇంకొక క్షణం ఉన్నా మనం ఈ వీధిలో నుంచి బయటపడటం కష్టమవుతుంది. తలెత్తి చూశాను. అతను చెప్పింది నిజమే. మాట్లాడకుండా వెళ్ళి కారులో అతని పక్కన కూర్చున్నాను. కారు సర్రున దూసుకువెళ్ళింది. వీధిలో జనం కామ్రూప్ కామ్రూప్ అంటూ వెంటబడి అరవటం వినబడ్డది. కారు హోటల్ వెనక ఉన్న ఆవరణలో ఆగింది. వెనక మెట్ల గుండా నన్ను పైకి తీసుకువెళ్ళాడు కామ్రూప్. హోటల్ బయట జనం పిచ్చటిల్లిపోసాగారు. విజిల్స్, చప్పట్లు, పిల్లికూతలు. కామ్రూప్ బయటికి రావాలి అని అరుపులు ఎక్కువసాగాయి. ఈ వెర్రి జనం గోల ఎక్కువైంది. వెళ్ళి ఒకసారి నువ్వు బాల్కనీలో నిలబడిరా అన్నాడు కామ్రూప్ తన డూపు వేషంలో ఉన్న అతనితో. అతను బయటికి వెళ్ళగానే గది తలుపు లోపల గడివేసి వచ్చాడు కామ్రూప్. లక్ష్మి, అలసి సొలసిన నీ దేహం ఎంత అందంగా ఉందో ఎదురుగా ఉన్న అద్దాన్నడుగు అన్నాడు సిగ్గుతో తలదించుకున్న నాతో. మాట్లాడకపోతే పోయావు, ఇదిగో ఈ యాపిల్ జ్యూస్ తాగు అంటూ గ్లాసుని చేతికిచ్చాడు. అరగంట నుంచి అంతులేని ఉత్కంఠతో శరీరం తల్లడిల్లిపోవటంతో నాకు ఎక్కడా లేని దాహం అనిపించింది. గ్లాసును చేతిలోనికి తీసుకుని జ్యూస్ని గడగడా తాగేశాను. అంతే, నా శరీరం సర్వం వింత అనుభూతులకు లోను కాజొచ్చింది. కామ్రూప్ నేను ఏవో దివ్యలోకాలలో విహరిస్తున్నట్లు, ఏదో తెలియని హాయి మనసును నింపుతున్నట్లు అనిపించింది. నేను బాహ్యచేతనలోనికి వచ్చేసరికి తెల్లవారిపోయింది. కళ్ళు తెరిపిళ్ళు పడలేదు. తల దిమ్ముగా ఉంది. కళ్ళు నులుముకుని లేచి కూర్చున్నాను. ఒంటి మీద నూలు పోగు కూడా లేదు. ఒంటి మీద దుస్తువులనే కాక నా మానాభిమానాలను కూడా తీసి హోటల్ గదిలో నేల మీద గిరాటు వేశారు ఎవరో. జరిగిన విషయం తెలుసుకున్నాక నా మనసు మూగరోదన వినేవాళ్ళెవరూ లేకపోయారు.
శరీరంలోని ప్రతి అవయవం సిగ్గుతో అభిమానంతో కుంగిపోయింది. చెల్లా చెదురుగా పడి ఉన్న దుస్తువులు తీసి ధరించాను. నేల మీద పడి ఉన్న పుస్తకాలు తీసుకుని ఇంటి దారి పట్టాను. కామరూప్ గాని అతని టీంలోని వాళ్ళు గాని ఎవరూ కనబడలేదు. వాళ్ళంతా తెల్లవారే లోపలే సినిమా షూటింగ్కి వెళ్ళిపోయారు. ఇంటి దగ్గర అమ్మ, అదేమిటే అలా ఉన్నావు, రాత్రంతా ఎక్కడున్నావు అని అడిగితే, క్లాస్మేట్ సునీతకు జ్వరంగా ఉంటే దగ్గరే ఉన్నానమ్మా అంటూ నా గదికి వెళ్ళి మంచం మీద బోర్లా పడుకుని ఎవరూ చూడకుండా ఏడ్చాను. నాకు తెలియకుండానే నా శరీరంలోనూ మనసులోనూ మార్పులు రాసాగాయి. కాలేజీకి వెళుతున్నానే గాని పాఠాలు వినేదాన్ని కాదు. అస్తవ్యస్తంగా అయోమయంగా ఉండసాగాను. ఐదారు వారాలు గడిచేసరికి నేను వట్టి మనిషిని కాదని అమ్మ గ్రహించింది. ఏమిటే ఈ ఘోరం అని నెత్తిమొత్తుకుంది. విషయం తెలిసిన నాన్న కాలరుద్రుడయ్యాడు. ఎప్పుడు నన్ను పల్లెత్తు మాట అనని నాన్న బెల్ట్తో నన్ను గొడ్డును బాదినట్లు బాదాడు. దాన్ని అలా బాది చంపేస్తారెందుకు? ఇంత పని చేసిందెవరో కనుక్కుని ఆ అయ్యకిచ్చి పెళ్లి చేస్తే సరి అంది అమ్మ. నా స్థితికి కారకుడెవరో తెలియగానే హతాశుడైపోయాడు నాన్న. అతనికిచ్చి పెళ్లి చేయటం మాట అటుంచి అతను కన్నెత్తి మనల్ని చూస్తాడా అని అన్నాడు. ఆ రాత్రే గుండెపోటు వచ్చి నాన్న మరణించాడు. నాన్న కొట్టిన దెబ్బలకు నాకు గర్భస్రావం అయింది. గుట్టుగా ఉన్న సంసారం పరువు బజారున పడింది. ఇంట్లో ప్రతిదానికి ఇబ్బంది పడవలసి వచ్చింది. కథ అంతటితో ఆగలేదు. నెల రోజుల తర్వాత నామ్దేవ్ బజారులో కనబడ్డాడు. వాళ్ళ ఆఫీస్కు వస్తే ఉద్యోగం ఇస్తానన్నాడు. నిజమేననుకుని వెళ్ళాను. లక్ష్మి, నిన్ను ఆ పేరుతో పిలవాలని లేదు. వేలాది మగవాళ్ల హృదయాలను దోచి పిచ్చివాళ్లను చేసిన హెలెన్ అని పిలుస్తాను అన్నాడు. ఉద్యోగం సంగతి అంటూ నసిగాను. ఆ సంగతే మాట్లాడదామనుకుంటున్నాను. కానీ నీ రూపం నా కళ్ళను చెదరగొడుతుంది. మంచి జీతం ఇస్తాను. పని స్వల్పం. నేను రమ్మన్నప్పుడు హోటల్ రూముకి వచ్చి ఫోటోలు తీయించుకోవాలి అంటూ వెకిలి నవ్వు నవ్వాడు. నాకు అనుమానం వచ్చి లేచి వెళ్ళబోయాను. ఎదురుగా వచ్చి నిల్చుని చేతిలో ఒక ఫోటో నుంచాడు. నగ్నంగా ఉన్న నాతో మరొక పురుషుడు. అతను కామరూప్ కాదు. పదివేలు పెట్టి ఈ ఫొటోస్ని నెగిటివ్స్ని కొన్నాను. నువ్వు నా మాట వినకపోతే ఈ ఫోటోల కాపీలు వీధిలో పంచిపెడతాను అంటున్న నామ్దేవ్ని చూస్తే నాకు భయంతో ముచ్చెమటలు పట్టాయి. నామ్దేవ్ బ్లాక్మెయిల్కి లొంగి అతను ఆడమన్నట్లు ఆడసాగాను. కామ్రూప్ ప్రవర్తనతో నాకు మగజాతి అంటేనే అసహ్యం వేసింది. మగవాళ్ల మీద ఇలా కక్ష తీర్చుకునే అవకాశం లభించిందనుకుంటూ నామ్దేవ్ చేతిలో కీలుబొమ్మగా మారిపోయాను. హెలెన్ చెప్పిన దీర్ఘగాథ విని నిమీలిత చలించిపోయింది. అక్కా, నేను నీ గురించి తప్పుగా ఆలోచించాను, నన్ను క్షమించు అన్నది నిమ్మి. బదులుగా హెలెన్ చిరునవ్వు నవ్వింది. అక్క, ఫోటోలో ఉన్నది కామరూప్ కాదన్నావు, మరి అతనెవరు అంది నిమ్మి. ఏం చెప్పమంటావమ్మా, సినిమాకు పది లక్షల రూపాయలు చొప్పున తీసుకునే కామరూప్ కోటీశ్వరుడైన ఆ కామరూప్ తన రూపాన్ని ఎరగా వేసి అందమైన ఆడపిల్లలను ఆకర్షించి వాళ్లను సినీ నిర్మాతలకు, కోటీశ్వరులైన రసికులకు తార్చుతూ ఉంటాడు. కోట్లాది నారీ హృదయాలను దోచుకున్న నవమన్మదాకారుడు కామరూప్కు స్త్రీ అవసరం లేదు. డబ్బు సంపాదించటానికి ఉపయోగించే సాధనంగా మాత్రమే స్త్రీని ఉపయోగించుకుంటున్నాడతను. అక్క, ఇంత భయంకర నరకం అనుభవించావంటే నమ్మలేకుండా ఉన్నాను. మానవులలో ఇంత నీచులుంటారన్నమాట. నిమీలిత, ఇప్పటికీ నీ మనసులో నేనంటే కోపం తొలగిపోయింది. శశిని అనవసరంగా అనుమానించావు. నీ వాలకం చూస్తే శశి నువ్వు పరస్పరం ప్రేమించుకున్నారని అర్థమవుతుంది. శశి ప్రేమికురాలైన నీకంటే అదృష్టవంతులు ఎవరుంటారమ్మా? అక్క, నిన్ను ఇన్ని బాధల పాలు చేసిన ఆ నామదేవ్కు తగిన గుణపాఠం చెప్పాలి. ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. నామదేవ్కు బుద్ధి చెప్పాలంటే నువ్వు శశి కలిసి వచ్చి అతన్ని చెప్పు పుచ్చుకుని కొట్టాలి. అప్పుడు గాని అతడి బ్లాక్మెయిలింగ్ పద్ధతులు విరమించుకోడు. తప్పించుకుని వెళ్ళటం ఎలాగక్కా? ష్! నిశ్శబ్దంగా ఉండమని సైగ చేసింది హెలెన్. మంచం మీద పడుకుని కళ్ళు మూసుకుంది నిమ్మి. తలుపు తెరుచుకుని లోపలికి వచ్చిన నామదేవ్ కళ్ళు మనిషి వాసన పసిగట్టిన పులి కళ్ళలా మెరుస్తున్నాయి. ఏమిటి హెలెన్, మాటలు వినబడ్డాయి అన్నాడతను. ఏమీ తోచక ఏదో కూనిరాగం తీస్తున్నాను అంది హెలెన్. గోవర్ధన్ రావు ముద్దుల కూతురుకు ఇంకా స్పృహ రాలేదే అంటూ సోఫాలో కూర్చుని టేబుల్ మీద ఉన్న మీల్స్ ప్లేటు వంక చూసి, అరే ఇంకా నువ్వు గాని ఆ అమ్మాయి గాని భోంచేయలేదే అన్నాడు నామదేవ్. హెలెన్ ఏమీ మాట్లాడకపోయేసరికి, పనిలో పని ఈ అమ్మాయి నిద్రపోతూ ఉండగానే బ్లూ ఫిల్మ్ తీద్దాం. కోటీశ్వరుడు గోవర్ధన్ రావు మన చేతిలో కీలుబొమ్మగా మారిపోతాడప్పుడు, ఏమంటావు అంటూ వెకిలి నవ్వు నవ్వాడు. హెలెన్ సమాధానం చెప్పకపోయేసరికి, ఓహో, నీ ఎదురుగా ఆ అమ్మాయితో ఫిల్మ్ తీయించుకుంటున్నాననా నీ కోపం? ఆ కాసేపు కళ్ళు మూసుకో అంటూ వెళ్ళి టీపాయ్ మీద ఉన్న వీడియో కెమెరా ఆన్ చేయటానికి ముందుకు వంగాడు నామదేవ్.
పక్కనే ఉన్న ఇత్తడి ఫ్లవర్ వాజ్ చేతిలోనికి తీసుకుని సత్తువ కొద్దీ నామదేవ్ నెత్తిన బాదింది హెలెన్. అబ్బా అంటూ నేలబడ్డ నామదేవును అపర కాళికామూర్తులలా విజృంభించిన హెలెన్ నిమీలితలు ఫ్లవర్ వాజ్తోనూ నీళ్ల జగ్గుతోనూ వళ్ళంతా హూనమయ్యేటట్లు కొట్టారు. కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయిన అతన్ని టవల్స్తో చేతులు కాళ్ళు కట్టి నోట్లో గుడ్డలు కుక్కి ఈడ్చుకుని వెళ్ళి బాత్రూమ్ టబ్లో పడవేశారు. పైకి లేవబోతున్న నామదేవ్ నెత్తిన ఇత్తడి ఫ్లవర్ వాజ్తో బలం కొద్దీ బాదింది హెలెన్. ఆ దెబ్బతో నడినెత్తిన నారింజకాయంత బొప్పి కట్టి స్పృహ పూర్తిగా కోల్పోయాడు. నిమీలిత, ఈ రాక్షసుడి అడ్డు తాత్కాలికంగానన్నా తొలగించుకున్నాము. ఇక ఈ హోటల్ నుంచి బయటపడే మార్గం గురించి ఆలోచించాలి. అక్క, కింద ఆవరణలో నా మారుతి కారు ఉంది. మనం వెనక మెట్ల మీదుగా కారు దగ్గరికి వెళదాం. విజయవాడ వెళ్ళి శశికి అపాలజీ చెప్పుకుంటే గానీ నా మనసు కుదుటపడదు. అలాగేనమ్మా. ఎటు తిరిగి హోటల్ ముందు వైపుగా వెళ్లే అవకాశం మనకు లేదు. నామదేవ్ మనుషులు ఎంట్రన్స్లోనూ లాంజ్లోనూ ఉంటారు. నిమీలిత, హెలెన్ వెనక కారిడార్లోనికి వచ్చాక నిమ్మీకి కాపలా అతను గుర్తొచ్చాడు. అక్క, క్రింద రెండో అంతస్తులో ఉన్న ఎలుగొడ్డు సంగతి మరిచిపోయాం అంటూ సుబ్బయ్య సంగతి చెప్పింది నిమ్మి. హెలెన్, ఎలుగొడ్డుని ఎదుర్కోవాలంటే ముళ్ళపంది కావాలి, నువ్వుండు అంటూ గొంతు మార్చి బేరర్ గొంతుతో రత్తమ్మా, రత్తమ్మా, త్రీ not one గదిలోనికి రా అంటూ అరిచింది. వత్తన్నా వత్తన్నా అంటూ చీపురు చేతబుచ్చుకుని పైకి వస్తున్న రత్తమ్మ మీదకు ఎలుగొడ్డులా విజృంభించాడు సుబ్బయ్య బూతుల పంచాంగాన్ని విప్పుతూ. చీపురుతో వాడిని అందిని చోట్లల్లా బాది తిట్టుకు పది తిట్లు తిడుతూ దబ్బనం ముక్కుల్లా పెరిగిన గోళ్లతో వాడిని గిచ్చుతూ పోరాడింది రత్తమ్మ. రెండో అంతస్తు కారిడార్లో వాళ్ళిద్దరూ అలా నో హోల్డ్ బార్డే యుద్ధం చేస్తూ ఉంటే చప్పున మెట్ల మీదుగా నిమ్మి, హెలెన్ దిగిపోయి మారుతీ కారులో ఎక్కి కూర్చున్నారు. క్షణం ఆలస్యం చేయకుండా కారు స్టార్ట్ చేసి హోటల్ ఆవరణ నుంచి రోడ్డు మీదకు కారును పోనిచ్చింది నిమ్మి. వైర్లెస్ మెసేజ్ రిసీవ్ చేసుకోగానే భీమ్ సింగ్ ఇంటర్కామ్లో అర్జెంట్ మెసేజ్ వచ్చింది అంటూ ఎవరికో చెప్పాడు. రెండు నిమిషాలలో డేవ్ పరుగులాంటి నడకతో వచ్చాడు. రిసీవర్ని చెవికి తగిలించుకుని మెసేజ్ను వినసాగాడు. మెసేజ్ వింటుంటే అతని ముఖంలో ఆందోళన కొట్ట వచ్చినట్లు కనిపించింది. రిసీవర్ తీసివేసి ఇంటర్కామ్లో మాట్లాడసాగాడు డేవ్.
అమృత కలశం రిపోర్టు ఇంకా డిపార్ట్మెంటుకు రాలేదట. నా photo, Manu photo police department circulate చేస్తున్నారు. బృహస్పతి శవం కనుగొనడంలోనూ ఫోటోలు సంపాదించటంలోనూ శశాంక అనే అతని పాత్ర ఉన్నదని మెసేజ్ వచ్చింది. కాసేపట్లో అతని ఫోటో వస్తుంది. సెల్లో ఉన్న ఏటీబీ సభ్యులందరినీ కామన్ హాల్లో సమావేశపరచండి. జాగ్రత్తగా ఉండండి. ఇంటర్కామ్లో చెప్పటం అయ్యాక లేచి వెళ్తూ భీమ్సింగ్ బీ అలర్ట్ అంటూ వెళ్ళిపోయాడు డేవ్. డేవ్ వెళ్ళగానే భీమ్సింగ్ కళ్ళు నులుముకుని కూర్చున్నాడు. అంతకు క్రితం వరకు మన్ను తిన్న పాములా కదలకుండా ఉన్న అతనిలో మార్పు వచ్చింది. మనిషి నిటారుగా కూర్చున్నాడు. శశి చేతి మునివేళ్లతో వెంటిలేటర్ అంచు పట్టుకుని ఫుల్లప్ తీసినట్లు భుజాలు పైకి పోనిచ్చి రూమ్ లోపలికి చూస్తున్నాడు. తొండలా అతనలా చాలాసేపటి నుంచి ఉన్నాడు. బిగబట్టిన కండరాలతో క్రాంపులు కాకుండా ఉండటానికి ప్రాణాయామం ఎక్సర్సైజులు అదే పొజిషన్లో ఉండి కొనసాగించాడు. పది పన్నెండు గంటలు అదే పొజిషన్లో ఉండి సమయం వచ్చినప్పుడు క్రిందకు దూకి మరుక్షణమే శరీరంలోని కండరాలన్నింటినీ స్వాధీనంలోనికి తెచ్చుకోగల శిక్షణ పొంది ఉన్నాడు శశి. సుమారు రెండు గంటల నుంచి తొండల వెంటిలేటర్ను కరుచుకుని ఉండి కూడా చేతుల కండరాలు, భుజాల కండరాలు, ఛాతీ, మెడ కండరాలలో గ్లాని కలగకుండా ప్రాణాయామం ఎక్సర్సైజులు చేస్తూ మెదడుకు తగు రక్తం ప్రసరణ అయ్యేటట్లు జాగ్రత్త తీసుకుంటూనే ఉన్నాడు. కానీ మానవుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అనుకోని ఊహించని అవాంతరాలు ఎదురవుతూనే ఉంటాయి. వెంటిలేటర్ పక్కన గూడు కట్టిన సాలీడు తన గూడు పక్కన రెండు గంటల నుంచి కొత్తగా వచ్చిన అడ్డుగోడను తనిఖీ చేయాలనుకుంది. ముడుచుకుని ఉన్న సాలీడు కాళ్లను సాగదీసుకుని నెమ్మదిగా ముందుకు సాగింది. ఉంగరాలు తిరిగిన శశి జుట్టు లోపలికి చొచ్చుకుని వెళ్ళి కాసేపట్లో విశాలమైన అతని నుదుటిపైన ప్రవేశించింది. ఎదురులేని చదును ప్రదేశంపై చకచకా నడిచిన సాలీడు దట్టమైన శశి కనుబొమ్మలు ఎదురై దారి మళ్లించి రెండు కనుబొమ్మల మధ్య భాగంలోంచి ముక్కు పైభాగంలోనికి ప్రవేశించింది. చకచక ముక్కు మధ్య భాగంలో నడుచుకుంటూ వెళ్ళి కొనదేలిన నాసికాగ్రాన్ని చేరింది. రానున్న ఉపద్రవాన్ని పసిగట్టి ఊపిరి బంధించి వేశాడు శశి. ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆగిపోగానే సాలీడు ముక్కుపుటాలలోనికి వెళ్లకుండా క్రిందికి దిగి వెళ్ళిపోతుందని ఆశించాడతను. నాసికాగ్రం నుంచి పై పెదవిపైకి పాకిన సాలీడు మీసం వెంట్రుకలను చూసి ఎందుకో క్రిందకు దిగకుండా చల్లగా ఉన్న కుడి నాసికాపుటంలోనికి చొచ్చుకుని వెళ్ళసాగింది. శశి అంతకాలంగా పొందిన కఠిన శిక్షణ గాని ప్రాణాయామం గాని సాలీడు ఆకస్మికంగా కలిగించిన అవాంతరం నుంచి అతన్ని రక్షించలేకపోయాయి.
అసంకల్ప ప్రతీకార చర్యగా వచ్చిన పెద్ద తుమ్ముతో సాలీడు ముక్కురంధ్రం నుంచి వెలుపలకు వెళ్ళి పడ్డది. కానీ అప్పటికి జరగవలసిన అనర్థం జరగనే జరిగింది. ఎలర్ట్గా ఉన్న భీమ్సింగ్ తుమ్ము శబ్దం విని వెంటిలేటర్ వైపు చూశాడు. ఆ క్షణాన శశి తలను క్రిందకు దించాడు. ఏమీ కనబడకపోయినా భీమ్సింగ్ మాత్రం ఊరుకోలేదు. లేచి వెళ్ళి గది అవతల తనిఖీ చేయాలని అనుకున్నాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.